హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కడియంలో ప్లాంట్స్ వాటి కాస్ట్ ఎంత ఉన్నాయో నేను చెప్తాను మీకు. ఇది వచ్చి అడీనియం ప్లాంట్. ఇది అడీనియం ప్లాంట్ 250 రూపీస్ ఉన్న, సారీ, 450 రూపీస్ ఉన్నది అడీనియం ప్లాంట్. ముద్ద అంటే అంత ముద్ద లేదు కానీ లైట్ ముద్ద ఉందండి ఇది. ఈ ప్లాంట్ వచ్చి ఇదేమో కెలోంచి, ఎంత ఫ్లవరింగ్ ఉన్నది చూడండి. చిన్న చిన్న పాట్లో ఉన్నాయి ఇవి. 150 రూపీస్ ఉన్నది ఇది. చిన్న చిన్న ప్లాంట్స్ చిన్న పాట్లో పెట్టారు. ఎక్కువ ఉన్నాయి ప్లాంట్స్, ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ బోగన్విల్లా, కాగితం పూలు అనేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. అన్ని ప్లాంట్స్ ఫ్లవరింగ్తో ఉన్నాయండి, ఫుల్ ఫ్లవరింగ్తో ఉన్నాయి. ఇవి బోగన్విల్లా అయితే కటింగ్ చేసి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అసలే ఆకులేం కనిపించట్లేదు మనకి, ఫ్లవరింగే ఫుల్. ఇవి కింద ఉన్నాయి తెలీదు, వాటిని ఏం తెలీదు నాకు. చాలా అందంగా ఉన్నాయండి ప్లాంట్స్ అనేవి. వర్షాలు పడుతున్నాయి, హ్యాపీగా ఉన్నాయండి ప్లాంట్స్. వర్షాలకి హ్యాపీగా ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉన్నాయి. ఫ్లవరింగ్ తోటి చాలా నీట్గా ఉన్నాయి. ఈ నర్సరీ వచ్చి సత్యనారాయణ నర్సరీ. ఇది బంతుల్లో రెండు రకాలు ఉన్నాయి. పెద్ద సైజు ఉన్నాయండి, 40 రూపీస్ అండి. కవర్లోనే ఉన్నాయి. వీటిని ఏం కూడా తెలీదు. ఇవన్నీ బోన్సాయి ప్లాంట్స్. ఇవన్నీ ఇవి చాలా కాస్ట్ ఉంటాయండి. మీకు బోగన్విల్లా చూపించాను కదా, అవి కూడా చాలానే కాస్ట్ ఉంటాయి అవి. ఇవన్నీ రోజు ప్లాంట్స్ అండి. ఇవన్నీ బంతులు చూడండి, ఇవన్నీ కవర్లో ఉన్నాయని చెప్పాను కదా. ఇవి వచ్చి జర్బరా 250 రూపీస్ ఉన్నది. మ్యారేజ్లకి డెకరేషన్ చేస్తారు కదా, అవి ఇవి 250 రూపీస్ ఉన్నవి. ఇప్పుడు మాకు గ్రూప్లో తెప్పిస్తున్నారు ఈ ప్లాంట్స్ అనేవి. ఒకటి 50 రూపీస్ పడుతుంది ఈ ప్లాంట్. గ్రూప్లో అందరం తెప్పించుకోవడం వల్ల కాస్ట్ అనేది తక్కువ పడుతుంది అన్నమాట. గ్రూప్స్ కోసం నేను మీకు ఎప్పుడైనా ఒక వీడియో చేసి చెప్తాను మీకు. ఇదిగోండి ఇవన్నీ బంతులు. ఇవి మనం మళ్ళీ కటింగ్ చేసుకుని కూడా వేరే వేరే దిక్కున పెట్టుకోవచ్చు.
ఇవన్నీ జర్బర మొత్తం లైన్ అంతా. ఇవన్నీ రోజ్ ప్లాంట్స్ అండి. ఇవి పాట్స్లోనే ఉన్నాయి. 180 200 అన్నాడండి. బాగున్నాయి పెద్ద ప్లాంట్స్. మనకి అందులోనే పెట్టేసుకోవచ్చు. ఇంకా అందులోనే ఉంచుకుని మనం, వాళ్ళు కెమికలే ఇస్తారు కదా ఇచ్చేది నర్సరీ వాళ్ళు, ఇంకా అవి వేసుకుంటే బాగానే ఉంటాయి ప్లాంట్స్. మీకు ఆర్గానిక్గా పెంచుకోవాలంటే అంత ఫ్లవరింగ్ అనేది రాదు. ఇదిగోండి ఎంత సైజు ఉన్నాయో చూడండి ఫ్లవర్స్. 2 కలర్స్ ఉన్నది, పెద్ద పెద్ద సైజు ఉన్నాయండి. వర్షానికైతే ఇంకా అందంగా కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఇవి బిళ్ళగన్నేరు అంటారు కదా, కలర్స్ ఉన్నాయి ఇందులో. చిన్న ప్లాంట్స్ అండి ఇవి, చాలా చిన్నగా ఉన్నాయి. వీటిని ఏం మర్చిపోయాను, కొన్ని మర్చిపోతాను. ఇవన్నీ చిన్న చిన్న కవర్లా ఉన్నాయండి. ఈ 30 రూపీస్ 40 రూపీస్ అన్నాడండి ఇవి. చాలా నీట్గా చాలా అందంగా ఉన్నాయి చూడండి. ఫ్లవరింగ్తో ఎంత అందంగా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న వాటిల్లోని. ఇవి ఇంకా అందంగా ఉన్నాయండి. ఒక్క ప్లాంట్ని చూసిన తర్వాత ఇంకొకటి ఇంకొకటి ఇంకా అలా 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 చూస్తూనే ఉంటాం. ఇంకా ఈ సైజ్ చూడండి ఎంత బ్లాక్ టబ్బుల్లో ఉన్నాయి ఇవి, చాలా పెద్ద సైజు ఉన్నాయి. మందారాలు అయితే కవర్లో 40 రూపీస్ 50 రూపీస్ చెప్పాడు. ఈ కుండీలో ఉన్నాయి అడగలేదండి నేను. మనం ఎక్కువ తీసుకుంటే కొంచెం తగ్గిస్తారు కూడా వాళ్ళు. ఎంత అందంగానే ఉన్నాయో చూడండి రేక మందారాలు అన్నమాట, హైబ్రిడ్ మందారాలు అవి. ఎవరో పెయింటింగ్ వేసినట్టే ఉన్నారు చూడండి ఇది. పక్కనే చిన్నది బటన్ రోజెస్ ఇవి. ఇవి కూడా పెద్ద దాంట్లో ఉన్నాయి, చిన్న దాంట్లో లేవు ఇవి. నేను తీసుకుందాం అనుకున్నాను, చిన్న ప్లాంట్ ఉంటే తీసుకుందాం అనుకున్నాను. ఇవి వచ్చి గజనీయ 30 రూపీస్ ఉన్నాయండి. ఇవి నేను 2 ప్లాంట్స్ తీసుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.